బ్రహ్మర్షి అయిన శ్రీ వశిష్ఠ మహర్షి రాజర్షి అయిన జనకునికి ఇంకా ఇలా చెప్పసాగాడు. రాజా, ఈ కార్తీక మాసంలో స్నాన దాన జపాల్లో దేన్నైనా కొద్దిపాటిగా ఆచరించినా సరే అది అక్షయమైన ఫలాన్ని ఇస్తుంది. ఎవరైతే సుఖలలాసులై శరీర కష్టానికి భయపడి కార్తీక వ్రతాన్ని ఆచరించరో అలాంటి వారు 100 జన్మలు కుక్కలుగా పుడతారు. పౌర్ణమ్యాం కార్తీక మాస స్నానాం దీస్తోనాచారాన్ కోటి జన్మసు చండాలయౌనౌ సంజాయతే నృప. క్రమాద్యోనౌ సముత్పన్నో భవతి బ్రహ్మరాక్షసః అత్రైవోదాహరం తీమమితిహాసం పురాతనం. దీని భావం ఏమనగా, కార్తీక పౌర్ణమి నాడు స్నాన దాన జపోపాసాల్లో ఏ ఒక్కటి కూడా ఆచరించని వారు కోటి పర్యాయాలు చండాల జన్మలు ఎత్తి చివరకు బ్రహ్మరాక్షసులుగా పరిణమిస్తారు. ఇందుకు ఉదాహరణగా ఒక గాథను చెబుతాను, వినండి. పూర్వం ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సకల శాస్త్ర పారంగతుడు, అసత్యాలను పలకనివాడు, భూతదయగల దయాళువు, తీర్థాటన ప్రియుడు అయిన ఆ విప్రుడు ఒకసారి తీర్థయాత్ర గురించి ప్రయాణిస్తూ దారిలో గోదావరి తీరాన ఉన్న ఒకానొక ఎత్తైన మర్రి చెట్టు మీద కారు నలుపు శరీర ఛాయ కలవారు, ఎండిన డొక్కలు, ఎర్రని కళ్ళు, పెరిగిన గడ్డాలతో జుట్టు ఇనప తీగల్లా పైకి పొడుచుకొచ్చి నిటారుగా నిలబడి ఉన్న తల వెంట్రుకలతో, వికృత వదనాలతో, కత్తులు కపాలాలు ధరించి సర్వజీవ భయంకరులుగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు. ఆ రాక్షసుల వల్ల భయం చేత మర్రి చెట్టు నాలుగు వైపులా కూడా 12 మైళ్ళ దూరంలో ఎక్కడా ప్రాణి సంచారం అనేది ఉండేది కాదు. అటువంటి భయంకర స్వరూపులైన ఆ రాక్షసులను అల్లంత దూరం నుంచి చూసిన తత్వనిష్ఠుడు అత్తిరిపడ్డాడు. దాంతోపాటే ఆ రాక్షసులు కూడా తనను చూడడంతో మరింత భయపడి శోకాకుల చిత్తంతో శ్రీహరిని స్మరించాడు. త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణ వ్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహి మాం శరణాగతం వ్యాసం పశ్యామి దేవేశ త్వట్టోహం జగదీశ్వర. అంటే దేవతలకు లోకాకులకు కూడా యజమానివైనవాడా నారాయణ అవ్యయ, నన్ను కాపాడు. అన్ని రకాల భయాలను అంతం చేసేవాడా, నిన్నే శరణు కోరుతున్న నన్ను రక్షించు. ఓ జగదీశ్వర, నువ్వు తప్ప ఇంకొక దిక్కు ఎరుగని వాడను, నన్ను అన్ని విధాలా కాపాడు అని ఎలుగెత్తి స్మరిస్తూ రాక్షస భయంతో అక్కడి నుంచి పారిపోసాగాడు. అతన్ని పట్టుకుని చంపాలనే ఆలోచనతో ఆ రాక్షసత్రయము అతని వెనుకే పరిగెత్తసాగింది. రాక్షసులు దగ్గరవుతున్న కొద్దీ సాత్వికమైన విప్ర తేజస్సు ద్యోతకమవడం వల్ల తెరిపి లేకుండా అతను హరినామాన్ని స్మరించడం వల్ల వెంటనే వారికి జ్ఞానోదయమైంది.
అదే తడవుగా బ్రాహ్మణునికి ఎదురుగా వెళ్లి దండ ప్రణామం చేసి అతనికి తాము ఎలాంటి కీడు తలపెట్టమని నమ్మబలికి, ఓ బ్రాహ్మణుడా, నీ దర్శనంతో మా పాపాలు సమసిపోయాయి అని మళ్లీ నమస్కరించారు. వారి నమ్రతకు కుదుటిపడిన హృదయంతో తత్వనిష్ఠుడు, మీరెవరు? చెయ్యరాని పనులు ఏం చేసి ఇలా అయ్యారు? మీ మాటలు వింటే బుద్ధిమంతుల్లా ఉన్నారు. మరి ఈ వికృత రూపాలేమిటి? నాకు వివరంగా చెప్పండి. మీ భయాలు బాధలు తొలగే దారి చెబుతాను అన్నాడు. పారుని పలుకులపై ఆ రాక్షసుల్లో ఒకడు తన కథను ఇలా వినిపించాడు. విప్రోత్తమ, నేను ద్రావిడిని, ద్రవిడ దేశంలోని మంధర అనే గ్రామాధికారిని. కావడానికి బ్రాహ్మణుడినే అయినా గుణానికి కుటిలుడిని, వంచించే చమత్కారిగా ఉండేవాణ్ణి. నా కుటుంబ శ్రేయస్సుకై అనేక మంది విప్రుల విత్తాన్ని హరించాను. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఏనాడు పట్టెడన్నం పెట్టలేదు. నయవంచనలతో బ్రాహ్మణ ధనాన్ని అపహరించడం వల్ల నా కుటుంబం నాతో సహా 7 తరాల వారు అధోగతి పాలయ్యారు. మరణానంతరం దుస్సహమైన నరకయాతనలు అనుభవించి చివరకు ఇలా బ్రహ్మరాక్షసుణ్ణయ్యాను. కృపాయత్త చిత్తుడవై నాకు ముక్తినిచ్చే యుక్తిని చెప్పుమా అని అడిగాడు. ఇక రెండవ రాక్షసుడు ఇలా విన్నవించుకున్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ఆంధ్రుడను. నిత్యం నా తల్లిదండ్రులతో కలహిస్తూ వారిని దూషిస్తూ ఉండేవాడిని. నేను నా భార్యా పిల్లలతో మృష్టాన్నాన్ని తింటూ తల్లిదండ్రులకు మాత్రం చెద్దన్నం పెట్టేవాడిని. బాంధవ బ్రాహ్మణ కోటికి ఎన్నడూ ఓ పూటైనా భోజనం పెట్టక విపరీతంగా ధనార్జన చేసి గర్వంగా ఉండేవాడిని. చనిపోయిన తర్వాత నరకం చేరి ఘోరాతి ఘోరమైన బాధలు అనుభవించి చివరకు ఇలా పరిణమించాను. ఆ ద్రవిడిని మల్లెని నాకు కూడా ముక్తి కలిగించే మార్గం బోధించు అని విన్నవించుకున్నాడు. ఇక మూడవ రాక్షసుడు ముందుకొచ్చి, ఓ సదాచార సంపన్నుడా, నేను ఆంధ్రదేశ బ్రాహ్మణుడిని, విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. కాముకుడను, అహంభావిని అయి పరుషంగా మాట్లాడేవాడిని. భక్తులు స్వామివారికి అర్పించే కైంకర్యాలను వేశ్యలకిచ్చి విష్ణు సేవలను సక్రమంగా చేయక గర్వంతో తిరిగేవాడిని. చివరికి గుడి దీపాల్లో నూనెను కూడా దొంగలించి వేశ్యలకు ధారపోసి వారితో సుఖంగా గడిపేవాడిని. పాపపుణ్య విచక్షణ తెలిసేది కాదు. నా దోషాలకు ప్రతిఫలంగా నరకాన్ని చవిచూసి అనంతరం ఈ భూమిపై నానావిధ హీన జన్మలు ఎత్తి చివరకు బ్రహ్మరాక్షసుణ్ణయ్యాను. ఓ విప్రుడా, నన్ను మన్నించి మళ్లీ జన్మించే అవసరం లేకుండా మోక్షాన్ని పొందే మార్గాన్ని చెప్పుమంటూ ప్రార్థించాడు. తమ పూర్వ భవకృత అపరాధానికి ఎంతో పశ్చాత్తాపం చెందుతున్న రాక్షసులను చూసి విప్రుడు, భయపడకండి, నాతో కలిసి కార్తీక స్నానానికి రండి, మీ సమస్త దోషాలు నశించిపోతాయి అని చెప్పి వారిని తన వెంట తీసుకువెళ్లాడు.
అందరూ కలిసి కావేరీ నది చేరారు. అక్కడ తత్వనిష్ఠుడు బ్రహ్మరాక్షసుల నిమిత్తం సంకల్పం చేసి తాను స్వయంగా ముందు స్నానం చేసి పిమ్మట రాక్షసుల చేత కూడా స్నానం చేయించాడు. తరువాత అముకానాం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతః స్నానమహం కరిష్యే అనే సంకల్పంతో అతడు విధి విధానంగా స్నానం చేసి తత్ఫలాన్ని బ్రహ్మరాక్షసులకు ధారపోయగా వారు విగత దోషులు దివ్యరూపులు అయ్యి తక్షణమే వైకుంఠానికి ప్రయాణమయ్యారు. విదేహరాజా, అజ్ఞానం వల్ల కాని మోహ ప్రలోభాల వల్ల కాని ఏ కారణం చేతనైనా కాని కార్తీక మాస సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానమాచరించి విష్ణువును పూజించిన వారికి నిస్సందేహంగా 10,000 యజ్ఞాలు చేసిన ఫలం కలుగుతుంది. అందువల్ల ఏదో ఓ ఉపాయం చేసి కార్తీక మాసంలో కావేరీ స్నానం తప్పకుండా చేయాలి. కావేరిలో వీలు కాకపోతే గోదావరిలో లేదా మరెక్కడైనా సరే ప్రాతకాల స్నానం చేయాలి. అలా ఎవరైతే కార్తీక దామోదర ప్రీతిగా ప్రాతః స్నానం చేయరో వారు 10 జన్మలు చండాలపు జన్మలు ఎత్తి అనంతరం ఊరపందులుగా జన్మిస్తారు. కనుక ఎటువంటి మీమాంసలు లేకుండా స్త్రీలు కాని పురుషులు కాని కార్తీక మాసంలో తప్పక ప్రాతః స్నానం చేయాలి. ఇదంతా విన్న జనకుడు, హే బ్రహ్మర్షి, నువ్వు ఇంతవరకు కార్తీక మహత్యాన్ని అసాధారణ ధోరణిలో చెప్పావు. అయితే ఏ సంకల్పంతో ఈ వ్రతం ఆచరించాలో, ఏ ఏ దానాలు చేయాలో కూడా తెలియజేయమని అడిగాడు. అన్ని పాపాలను హరించేది, పుణ్యాలను అగణ్యాలుగా మార్చేది అయిన ఈ కార్తీక వ్రతానికి ఫలానా సంకల్పం అనేది హాస్యాస్పదమైన విషయం. కార్తీక వ్రతం ఆచరించడం వల్ల నశించనంతటి పాపం అనేది ఇంకా ఈ ప్రపంచంలో పుట్టనే లేదు. అంత మహత్తరమైన ఈ వ్రత ధర్మాలను తత్ఫలితాలను చెబుతాను విను. కార్తీక మాస సాయంకాలం శివాలయంలో దీపారాధన చేయడం వలన అనంతమైన ఫలం లభిస్తుంది. శివాలయ గోపురం ద్వారా కాని, శిఖరాలయందు కాని, శివలింగ సన్నిధిలో కాని దీపారాధన చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఎవరైతే కార్తీకంలో శివాలయంలో ఆవు నేతితో కాని విప్ప నారింజ నూనెలతో కాని దీప సమర్పణ చేస్తారో వారు ధర్మవేత్తలవుతారు. ఆఖరికి ఆముదపు దీపాన్నైనా సమర్పించిన వారు అత్యంత పుణ్యవంతులవుతారు. కాంక్షతో కాని, కనీసం నలుగురి నడుమ బడాయి కోసం కాని దీపాన్నిచ్చేవారు కూడా శివప్రియులవుతారు. ఇందుకు ఉదాహరణగా ఓ చిన్న కథ చెప్తాను విను. పూర్వం పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజు కుబేరుని మించిన సంపదనలో ఉన్నప్పటికీ కుమారులు లేని కారణంగా కృంగిపోయి కురంగపాణికై తపస్సు చేశాడు. మధ్యకాలంలో అటుగా వచ్చిన పిప్పలుడు అనే ముని అతని తపస్సుకు కారణమడిగి తెలుసుకుని, ఓ రాజా, ఈ మాత్రం కోరికకు తపస్సుతో పనిలేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతమాచరించి బ్రాహ్మణులను దీపదాన దక్షిణలతో సంతోషపెట్టు. అలా చేస్తే నీకు తప్పక సంతానం కలుగుతుంది అని చెప్పాడు. ఋషివాక్యం శిరోధార్యంగా భావించి ఆ పాంచాలుడు తన పట్టణం చేరి కార్తీక వ్రతం ఆచరించి శివప్రీతికై బ్రాహ్మణులకు దీపదానములు ఇచ్చాడు. తత్ఫలితంగా మహారాణి నెలతప్పి యుక్త కాలంలో మగ శిశువును ప్రసవించింది. రాజదంపతులు ఆ శిశువునకు శత్రుజిత్తు అని నామకరణం చేశారు. శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానంగా పెరిగి యువకుడై వీరుడై వేశ్యాంగనా లోలుడై ఇంకనూ తృప్తి చెందక పరస్త్రీ అనురక్తితో యుక్తాయుక్త విచక్షణ లేక విచ్చలవిడిగా ప్రవర్తించసాగాడు. హితవు చెప్పేవారిని చంపుతానంటూ బెదిరిస్తూ పరమహీనంగా జీవిస్తున్నాడు. ఇలా ఉండగా ఒక మహా సౌందర్య రాశి అయిన విప్రుని భార్యను చూసి మోహితుడయ్యాడు. ఆమె కూడా ఈ యువరాజు పట్ల మోజుపడింది. భర్త నిద్రించగానే ఆమె రాజు రమ్మన్న సంకేత స్థలానికి వచ్చేది. ఇద్దరూ ఆనందించేవారు. ఒకరోజు భర్తకు విషయం తెలిసిపోయింది. కాని ఆ విప్రుడు పైకి ఏమీ తెలియనట్లు ఉన్నాడు. ఇద్దరూ కలిసుండగా చూసి చంపాలనుకుని కత్తి చేతబట్టి తిరుగుతున్నాడు. వారికి ఈ సంగతి తెలీదు. ఒక కార్తీక పౌర్ణమి నాడు సోమవారం కలిసి వచ్చింది. ఆ వేళ కాముకులిద్దరూ సురత క్రీడలకై పాడుపడ్డ శివాలయాన్ని సంకేత స్థలంగా ఎంచుకున్నారు. అపరాత్రి వేళ ఇద్దరూ అక్కడ కలుసుకున్నారు. ఆలయంలో చీకటిని పోగొట్టేందుకు విప్రస్త్రీ తన చీర కొంగును చింపి ఒత్తిని చేసింది. రాజు ఆముదం తెచ్చి అక్కడున్న ఖాళీ ప్రమిదలో పోశాడు. మొత్తానికి దీపం వెలిగించారు. ఇక ఇద్దరూ ఏకమయ్యారు. విప్రుడు అక్కడికొచ్చి వారిద్దరినీ చంపేసి తాను కూడా కత్తితో పొడుచుకుని చనిపోయాడు. అటు యమదూతలు ఇటు శివదూతలు కూడా వచ్చారు. శివదూతలు విప్రస్త్రీని రాజును కైలాసానికి తీసుకువెళ్లారు. యమదూతలు విప్రుని నరకానికి లాక్కెళుతూ ఉంటే అతను ఆక్రందన చేస్తూ, పాపం చేసిన వారికి కైలాసం, నాకేమో నరకమా అన్నాడు. అందుకు యమదూతలు, వీరెంత పాపాత్ములైనా ఈ రోజు కార్తీక పౌర్ణమి, పైగా సోమవారం, ఏ కారణమైతేనే దీపం వెలిగించారు, అందున ఆలయంలో వెలిగించారు కనుక పుణ్యాత్ములయ్యారు. అలాంటి వారిని చంపి నువ్వు పాపాత్ముడివయ్యావు, అందుకే వారికి కైలాసం, నీకు నరకం అని అన్నారు. బ్రాహ్మణుడికి శివదూతలకు జరిగిన సంభాషణ విన్న శత్రుజిత్తు తాను కలుగజేసుకుని, అయ్యా, దోషం చేసింది మేము, మాకు కైవల్యమిచ్చి ఈ పుణ్యదినాన మమ్మల్ని చంపి మాకు స్వర్గప్రాప్తి కలుగజేస్తున్న ఇతన్ని నరకానికి పంపడం భావ్యం కాదు. కార్తీక మాసం గొప్పది అయితే, సోమవారం ఇంకా పుణ్యమైందైతే, దీపారాధన మరీ పుణ్యప్రదమైందైతే మాతో పాటే కలిసి మరణించిన ఆ బ్రాహ్మణునికి కూడా కైలాసం ఇవ్వక తప్పదు అని వాదించాడు. ఫలితంగా శత్రుజిత్తు తాను తన ప్రేయసి చేసిన ఒత్తులు ఆముదం పుణ్యం తాము ఉంచుకుని దీపం వెలిగించిన పుణ్యాన్ని విప్రునికి ధారపోయగా అతన్ని కూడా దూతలు కైలాసానికి తీసుకువెళ్లారు. కనుక ఓ మిథిల నగరాధీశ్వర, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కాని విష్ణు ఆలయంలో కాని దీపారాధన చేసి తీరాలి. నెల పొడుగునా చేసిన వాళ్లు జ్ఞానులై తద్వారా మోక్షాన్ని పొందగలుగుతుంటారు. అందున శివాలయంలో చేసిన దీపారాధనను నిరంతర మోక్షప్రదాయినిగా గుర్తించు. నా మాట విని కార్తీక మాసం నెల పొడుగునా నువ్వు శివాలయంలో దీపారాధన చెయ్యి రాజా.